మహోన్నతమైన మానవ సేవకు కులమతాలు అడ్డురావని, మంచి మనస్సొక్కటే శాశ్వత పరిష్కారానికి, స్వచ్ఛతకు నిదర్శనమై నిలుస్తుందని నిరూపించిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం మహిమ ఈరోజు మన కన్నులకు కనిపిస్తుంది. అయినవారు కన్నవారు వదిలేసిన అందరికీ నాథుడైన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి మాత్రం ఏ ఒక్కరినీ వదిలిపెట్టడు. తన నీడలో రక్షణ కల్పించి నిండు నూరేళ్ల ఆయుష్షును అందిస్తూ మతి చెడిపోయిన మనుషులను బాగుపరచి వారికి నూతన జన్మలను ప్రసాదిస్తున్నాడు. ఈ మహత్తర పుణ్యకార్యం షాహిదా బేగం సక్సెస్ స్టోరీగా మనకు కనిపిస్తున్నది. గత కొద్ది కాలం క్రితం షాహిదా బేగం ఆరోగ్య పరిస్థితి అంతుచిక్కని ప్రశ్నగా మారింది. క్షణాలలో ఫిట్స్ రావడం, మనిషిని అతలాకుతలం చేసి మరలా వాటంతటకవే ఆగిపోవడం చేస్తుండటంతో విసుగు చెందిన కుటుంబ సభ్యులు షాహిదా బేగంను ఇంటి నుండి బయటకు గెంటేశారు. దిక్కుతోచని స్థితిలో దీనురాలై రోడ్డున పడింది. అటువంటి సమయంలో చౌటుప్పల్ పోలీసు వారి సహాయంతో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని ఆశ్రయించింది. ఆ శివయ్య తన ఆరోగ్యాన్ని అతి కొద్ది రోజుల్లోనే బాగుపరచి వారి బంధువులకు అప్పజెప్పబోతున్న క్షణాలు ఇవే.
कई करते कई करते लेने चाहिए ना मैं जैसा मत रो मत रो मत रो मत रो। जाएंगे चलो, अब जाएंगे घर को जाना क्या है, रोना नहीं, जाएंगे चलो, रो मत।
విషయం తెలుసుకున్న వాళ్ల బావగారి అబ్బాయి సయ్యద్ జహీర్ హుస్సేనీ గారు హుటాహుటిన ఆశ్రమానికి చేరుకుని వారి చిన్నమ్మైన షాహిదా బేగం గారిని కలుసుకున్నారు. కనిపించిన చిన్నమ్మను చూసిన వెంటనే సలాం వాలేకుమని నమస్కరించి క్షేమ సమాచారాన్ని, ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి మరీ తెలుసుకున్నారు.
कैसा बनती बेटा, मैं रोज खाने वाली ना मैं रोज ही तो क्या नहीं का लगा।
हाँ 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 हाँ, फिर आ रहे हैं फिर नहीं है नहीं है।
फिर से आते नहीं है तो परसों घर उठ को गई बैठी बोलते परसों डबल दाल नहीं लगा, डबल नहीं खाना ना, एक ही दाल पूरे मिला के खाते हैं, दाल बोलते हैं खाते।
हाँ हाँ ठीक है ठीक।
उसके पावर से मैं उठ नहीं सकती हूँ मैं। तो कुछ भी नहीं बेटा, बस बस
रो रो जाएंगे चलो, जाएंगे चलो ना।
मर गए तो बचा के रखते हैं।
रो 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 मत, रो मत, तबीयत खराब होती जाएंगे, चलो।
కుటుంబం గురించి చర్చించుకుని ఒక నిర్ణయం తీసుకుని సయ్యద్ జహీర్ హుస్సేన్ గారు తన హామీ జామీపై తన చిన్నమ్మను తీసుకువెళ్లడానికి నిశ్చయించుకున్నారు. ఇప్పుడు తన చెబుతున్న మాటలను విందాము.
నా పేరు సయ్యద్ జహీర్ హుసేని. ఈమె నా పక్కన కూర్చున్న మా చిన్నమ్మాయి ఉంది. ఈమె పేరు షాహిదా బేగం. లాస్ట్ 15 డేస్ బ్యాక్ కొద్దిగా ఆమెకి హెల్త్ బాగలేకుంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వదిలేశారు. పోలీసు వాళ్ళకి దొరికితే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశారు. నాకు తెలిసినాక ఇప్పుడు వచ్చి నేను ఆమెని నా బాధ్యత మీద ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నాను.
ఆ తరువాత ఆశ్రమంలోకి వచ్చినప్పుడు తమ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆశ్రమం భద్రపరిచి తిరిగి వెళ్లే ముందు వారికి అప్పజెప్పడం పుణ్యక్షేత్రం సంప్రదాయం గనుక షాహిదాబేగం ఆశ్రమానికి వచ్చినప్పుడు తన చెవులకు ఉన్న బంగారు కమ్మలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం వ్యవస్థాపకురాలు శ్రీమతి గట్టు శ్రావణీశంకర్ గారే స్వయంగా ఆమెకు తిరిగి అప్పజెప్పి సేవా సిబ్బంది సాయంతో తన చెవులకు కమ్మలను పెట్టి మరీ సాగనంపారు. సదా తన జీవితం ఓ కొత్త మలుపుగా మారాలని కోరుకుంటుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.